అందరికీ శుభోదయం. రోజు మాదిరిగా రాజకీయాలు కాకుండా ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకుందామండి. అది రోహిత్ వేముల కేసు గురించి. చాలామంది వినే ఉంటారు. 2016లో జనవరి 17వ తేదీన రోహిత్ వేముల అనేటువంటి సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు హాస్టల్ రూమ్లో. అది దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. దాని మీద పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. ఒక దళిత విద్యార్థిని ఆత్మహత్య చేసుకునేలాగా పురికొల్పింది ఎవరు, ఆ పురికొల్పిన వాళ్ళని శిక్షించాలి, దానికి బాధ్యులు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది బీజేపీ నాయకులు బండారు దత్తాత్రేయ గారు, ఎన్ రామచంద్రరావు గారు లాంటి వాళ్ళు, అలాగే అప్పటి university vice chancellor professor Apparao గారు. ఇది పెద్ద పొలిటికల్ ఇష్యూగా కూడా మారిందండి తర్వాత తర్వాత. ఇప్పటికీ కూడా అది ఒక మేజర్ పొలిటికల్ ఇష్యూగానే చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ, అలాగే కేజ్రీవాల్ గారి ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు దీన్ని పెద్ద ఎత్తున టేకప్ చేశారు. వామపక్షాలు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఈ ఇష్యూని టేకప్ చేశారు. అనేక యూనివర్సిటీల్లో ఈ ఇష్యూ మీద చర్చలు, డిబేట్లు జరిగినాయి, నిరసనలు వ్యక్తమైనాయి. ఈ నేపథ్యంలో ఇన్నాళ్ల తర్వాత నిన్న ఒక వార్త వచ్చిందండి. ఏమిటంటే తెలంగాణ పోలీసులు రోహిత్ వేముల కేసులో క్లోజర్ రిపోర్ట్ ఇచ్చారు కోర్టుకి. ఎప్పుడు ఇచ్చారు? యాక్చువల్గా మార్చిలోనే ఇచ్చారట, కానీ అది నిన్న బయటపడింది. ఏమని ఇచ్చారు వాళ్ళు? పాయింట్ నెంబర్ 1 ఏంటంటే రోహిత్ వేముల దళితుడు కాదు, అతను బీసీ వర్గానికి చెందినవాడు అనేది ఒకటి. రెండవది, ఎవరి మీద అయితే ఆ రోజున ఆరోపణ చేసి కేసులు పెట్టారో, అంటే university vice chancellor professor Apparao, అలాగే బండారు దత్తాత్రేయ గారు, ఎన్ రామచంద్రరావు గారు, బీజేపీ నాయకులు, వీళ్ళిద్దరూ, వీళ్ళందరూ కూడా నిర్దోషులు, వీళ్ళకేమీ సంబంధం లేదు ఈ కేసుతోటి అని చెప్పి ఆ క్లోజర్ రిపోర్ట్లో రాశారు. సో రోహిత్ వేముల ఆత్మహత్యకి ఎవరూ కారణం కాదు అని పోలీసులు హైకోర్టుకి ఇచ్చారట ఈ క్లోజర్ రిపోర్టు మార్చి 21వ తేదీన. అలాగే రోహిత్ ఎస్సీ కాదు, వాళ్ళు బీసీఏ అంటే వడ్డేరా కులానికి చెందిన వాళ్ళు అని కూడా పోలీసులు ఇందులో ఈ రిపోర్ట్లో రాశారు. సో వాళ్ళు చెప్పేది ఏమిటంటే కుల ధృవీకరణ పత్రం సరైనది కాదనే విషయం బయటికి తెలిస్తే ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందనే భావనతోనే రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి బీజేపీ, ఏబీవీపీ నేతలకు, హెచ్సియు నాటి వీసీగా ఉన్నటువంటి అప్పారావుకి అతడి ఆత్మహత్యతోటి సంబంధం లేదు అని చెప్పి కూడా క్లీన్ చిట్ ఇచ్చారట ఇందులో. దీని మీద సహజంగానే పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమైనాయండి నిన్న ఇవాళ. ఇంక బహుశా ఇంకా ముందు ముందు దీని మీద ఇంకా పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. దాదాపు 8 ఏళ్ల పాటు ఒక పెద్ద మేజర్ పొలిటికల్ ఇష్యూగా మారినటువంటి ఇష్యూలో పోలీసులు చాలా సింపుల్గా దీన్ని తేల్చేశారు, క్లోజర్ రిపోర్ట్ ఇచ్చారు అనేది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే ఇక్కడ పోలీసులు ఎవరి కింద పనిచేశారు తెలంగాణలో అంటే, గతంలోనేమో కేసీఆర్ గారి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ తర్వాత ఇప్పుడేమో మరి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఇది బీజేపీ వాళ్ళు మ్యానిపులేట్ చేశారు పోలీసుల్ని అని ఆరోపించడానికి అవకాశం లేదు. ఎందుకంటే వారిద్దరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు. సో ఆ నేపథ్యంలో ఈ రకమైనటువంటి క్లోజర్ రిపోర్ట్ రావడం, ఈ రకమైన ఫైండింగ్స్ రావటం, ఇది కొంచెం మరి సహజంగానే విషయం కంట్రవర్షియల్ అయినా కూడా వెంటనే బీజేపీని బ్లేమ్ చేయడానికి అవకాశం లేనటువంటి ఒక అంశం ఇది. అయితే దీని కొంచెం నేపథ్యం గురించి మాట్లాడుకోవాలండి. ఏం జరిగింది? 2016 జనవరి 17న రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యకు ముందు యాక్చువల్గా రోహిత్ వేముల చాలా యాక్టివ్గా ఈ స్టూడెంట్ యూనియన్ యాక్టివిటీస్లో, ఎస్పెషల్లీ దళిత్ యాక్టివిటీస్లో చాలా చురుగ్గా ఉండేవాడు. అంబేద్కర్ స్టూడెంట్స్ యూనియన్లో అతను ప్రధాన పాత్ర వహించేవాడు. పిహెచ్డి స్టూడెంటే కాదు, చాలా తెలివిగల స్టూడెంట్ కూడా. చాలా అంశాల మీద తన అభిప్రాయాలు వ్యక్తం చేసేవాడు. అభిప్రాయాలు చాలా కంట్రవర్షియల్గా కూడా ఉండేవి. ఆ అభిప్రాయాలని మనం వెనక్కి వెళ్ళి ఫేస్బుక్లో చూడవచ్చు, చాలా అభిప్రాయాలు అతను వ్యక్తం చేసినవి అనేక అనేక అంశాల మీద. వాటన్నిటితో చాలామంది ఏకీభవించకపోవచ్చు కూడా, అంత ఎక్స్ట్రీమ్ వ్యూస్ ఉంటాయి అవన్నీ. అయితే ఆ తర్వాత ఏబీవీపీ, అంబేద్కర్ స్టూడెంట్స్ యూనియన్ వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా గొడవలు జరిగినాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు కూడా చేసుకున్నారు. యాక్చువల్గా ఏబీవీపీ స్టూడెంట్ ఒక అతని మీద వెళ్ళి దాడి కూడా చేశారు అంబేద్కర్ స్టూడెంట్స్ యూనియన్ తరఫు నుంచి అనేటువంటి ఆరోపణ అప్పుడు ఉండింది. అతన్ని హాస్పిటల్లో కూడా జాయిన్ చేశారు ఏబీవీపీ స్టూడెంట్ని. ఈ నేపథ్యంలో ఏం జరిగిందంటే, ఆ స్టూడెంట్ వాళ్ళ యొక్క కుటుంబం, ఎవరైతే ఏబీవీపీ స్టూడెంట్ ఆ రోజున దాడికి గురయ్యాడో, హాస్పిటల్లో చేరాడో అతని కుటుంబీకులు, అలాగే ఏబీవీపీ విద్యార్థులు వీళ్ళంతా కలిసి అప్పుడు ఇక్కడ బీజేపీ నాయకుడిగా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ గారి దగ్గరికి వెళ్ళారు. బహుశా రామచంద్రరావు గారి దగ్గర కూడా వెళ్ళారనుకుంటాను. వాళ్ళిద్దరికీ ఇదిగో యూనివర్సిటీలో వీళ్ళ అరాచకాలు పెరిగిపోయినాయి, అంబేద్కర్ స్టూడెంట్స్ యూనియన్ పేరుతోటి కొంతమంది విద్యార్థులు ఇట్లా చేస్తున్నారు, ఇట్లా ఈ విధంగా కొట్టారు, దాడి చేశారు అని ఏదో కంప్లైంట్ చేశారు. చేస్తే వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి కంప్లైంట్ని కేంద్రంలో ఉన్నటువంటి స్మృతి ఇరానీ గారు అప్పుడు మంత్రిగా ఉన్నారు, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్, వారికి పంపించారు. అక్కడి నుంచి ప్రొఫెసర్ అప్పారావు గారికి దాన్ని ఫార్వర్డ్ చేశారు స్మృతి ఇరానీ గారు. ఈ విధంగా దాడులు జరుగుతున్నాయి, దీని మీద సరైన చర్యలు తీసుకోవడం లేదు అని చెప్పి నాకు ఈ కంప్లైంట్ వచ్చింది హైదరాబాద్ నుంచి అని చెప్పి పంపిస్తే, ఆ తర్వాత ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయో వాళ్ళల్లో 6గురినో 7గురినో సస్పెండ్ చేశారండి. దాంతోపాటుగా వాళ్ళల్లో కొంతమందికి వాళ్ళకు వచ్చేటువంటి స్కాలర్షిప్ను కూడా నిలిపేశారు పనిష్మెంట్గా. అందులో రోహిత్ వేముల కూడా ఒకరు. ఆయనకి తాను ఆత్మహత్య చేసుకునే నాటికి దాదాపు 6 నెలల నుంచి కూడా స్కాలర్షిప్ అమౌంట్ కూడా రాలేదు. ఇది నేపథ్యం. ఎప్పుడైతే ఆత్మహత్య చేసుకున్నాడో రోహిత్ వేముల, వెంటనే ఇది ఈ విధంగా సస్పెండ్ చేయటం వల్ల, ఈ సస్పెండ్ చేయడానికి కారణం ఏంటంటే ప్రొఫెసర్ అప్పారావు, ఆ తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి బీజేపీ నాయకులు బండారు దత్తాత్రేయ గారు, రామచంద్రరావు గారు, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఎస్పెషల్లీ స్మృతి ఇరానీ గారు. ఇది అప్పుడు వచ్చినటువంటి ఆరోపణలు. ఒక దళిత విద్యార్థిని, ఒక చురుకైన విద్యార్థిని, ఒక తెలివిగల విద్యార్థిని, ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థిని ఈ విధంగా ఆత్మహత్య చేసుకునేలాగా అతను నెట్టివేయబడ్డాడు, ప్రేరేపించబడ్డాడు, అతన్ని కార్నర్ చేశారు, ఆ విధంగా చుట్టుముట్టినట్టుగా చేశారు. దాంతో అతను నిస్పృహకి గురయ్యి ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటి ఒక నేరేటివ్ ఒకటి పెద్ద ఎత్తున మీడియాలో వచ్చింది అన్ని చోట్ల కూడా. ఆ సందర్భంలో అప్పుడే రోహిత్ వేముల అసలు దళిత కాదా ఇటువంటి కంట్రవర్సీ కూడా వచ్చిందండి. అతను దళిత్ కాదు, దళిత్ కాదు అంటే ఏమి లేదు అందులో, వాళ్ళ మదర్ దళితే. రోహిత్ వేముల తల్లి దళిత కుటుంబం నుంచే వచ్చింది, తండ్రి మాత్రం ఒడ్రే కులానికి చెందినవాడు. సో ఈ నేపథ్యంలో అతను దళిత్ కాదని, కాదు దళితే అని ఈ విధంగా వివాదాలు వచ్చినాయి. ఇప్పుడు పోలీసులు అతను దళిత్ కాదు అని చెప్పి ఇచ్చారు. వాళ్ళు అక్కడ స్థానిక జిల్లా కలెక్టర్, గుంటూరు జిల్లా కలెక్టరు వాళ్ళందరి దగ్గర రిపోర్ట్లు తీసుకొని ఇచ్చాము అని చెప్పి చెప్తున్నారు. అయితే అప్పుడు ఇది ఒక పెద్ద రాజకీయ అంశంగా మారి బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, లేకపోతే BJP versus rest of the పార్టీస్గా మారి దేశవ్యాప్తంగా కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడిచిందండి. ఆ చర్చలో ఎక్కడ దాకా వెళ్ళిందంటే రోహిత్ వేముల యాక్ట్ అని చెప్పి ఒకటి తీసుకొస్తాము అని కూడా చెప్పారు కాంగ్రెస్ పార్టీ వారు. ఏంటి రోహిత్ వేముల యాక్ట్ అంటే, ఎస్సీ ఎస్టీ ఓబీసీ విద్యార్థులు యూనివర్సిటీల్లో లేక ఇతర ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్లో వాళ్ళు ఎదుర్కొనేటువంటి వివక్షని నిర్మూలించడానికి ప్రత్యేకంగా ఒక చట్టాన్ని కూడా తీసుకొస్తాము, దానికి రోహిత్ వేముల యాక్ట్ అని పేరు పెడతాము అని కూడా కాంగ్రెస్ ప్రకటించింది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ నేత అరవింద్ కేజ్రీవాల్ కూడా హైదరాబాద్ వచ్చారు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి వచ్చి క్యాంపస్లో విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. రోహిత్ వేముల ఆత్మహత్యకి వీళ్లే కారణము, బీజేపీయే కారణము, అలాగే ఎవరైతే ఎఫ్ఐఆర్లో పెట్టారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి అనేటువంటి డిమాండ్ తోటి మాట్లాడారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీల్లో దళిత సంఘాలు లేక దళిత విద్యార్థుల యూనియన్లు వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున అక్కడ డిబేట్లు పెట్టడము, సదస్సులు పెట్టడము, నిరసన ప్రదర్శనలు నిర్వహించడము ఇట్లాంటివన్నీ జరిగి దేశవ్యాప్తంగానే కాదండి అంతర్జాతీయంగా కూడా ఇది ఒక ఇంపార్టెంట్ ఇష్యూగా మారింది. ఆత్మహత్య చేసుకునే ముందు రాసిన లేఖ అది కూడా అప్పట్లో చాలా సంచలనాన్ని కలిగించిందండి. ఎందుకంటే ఈ లేఖ చూస్తే ఎవరికైనా అర్థమయ్యే విషయం ఒకటి ఉంది. అదేంటంటే రోహిత్ వేముల చాలా తెలివిగలవాడు, చాలా పొటెన్షియల్ ఉన్నది అతనికి అని. అతను సైన్సెస్లో పిహెచ్డీ చేస్తున్నాడండి అప్పట్లో. సో ఈ లేఖ చాలా చిన్న లేఖ. ఈ లేఖలో అతను ఏం రాశాడంటే, నేను కార్ల్ సేగన్ అని చెప్పి ఒక పెద్ద శాస్త్రవేత్త ఉన్నాడండి, ఖగోళ శాస్త్రంలో ఆయన పెద్ద శాస్త్రవేత్త అమెరికాలో. నేను కార్ల్ సేగన్ లాగా ఒక సైన్స్ రైటర్ అవ్వాలనుకున్నాను. చాలా పుస్తకాలు రాశాడు కార్ల్ సేగన్ గారు సైన్స్ని పాపులరైజ్ చేయడానికి. అలా అనుకున్నాను, కానీ దురదృష్టవశాత్తు నేను రాస్తున్నది ఆ పుస్తకాలు కాదు, ఈ లెటర్ వచ్చేవరకు ఇదొకటే నేను రాస్తున్నది, ఎందుకంటే ఏమీ రాయలేకపోయాను అని చాలా చక్కగా ఇంగ్లీష్లో రాశాడు. ఇది చాలా మూవింగ్గా ఉంటుంది ఈ letter. I loved science, stars, nature, but then I loved people without knowing that people have long since divorced from nature. అంటే నేచర్ నుంచి అందరూ దూరం అయిపోయారు అనే విషయం నాకు అర్థమైంది. నాకు సైన్స్ అన్నా, స్టార్స్ అన్నా, నక్షత్రాలన్నా, ప్రకృతి అన్నా చాలా ఇష్టం, కానీ చుట్టూ సమాజం అంతా కూడా చాలా దూరం అయింది అనేది ఒకటి. తర్వాత అతనిలో ఏదో సంఘర్షణ ఉన్నది అనేది అర్థమవుతుందండి ఈ లెటర్ చదివితే. Our feelings are second handed, అంటే మనం ఫీల్ అయ్యేటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో అవి మన సొంతం కాదు, అవి సెకండ్ హ్యాండ్ భావాలు, ఎవరో మనలో గుచ్చినవి, ఎవరో మనల్ని ఫీల్ అయ్యేట్టు చేస్తున్నవే కానీ సహజంగా మనలోంచి వచ్చినటువంటివి కావు అన్నీ. అందుకని సెకండ్ హ్యాండెడ్ అన్నాడు. Our feelings are second handed, our love is constructed, our beliefs coloured. మనం నమ్ముతున్న విషయాలు చాలా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలర్డ్, అంటే అవన్నీ కూడా ఒరిజినల్ కాదు అవన్నీ. అవి కూడా చాలా రకాల ప్రభావాలకు లోనైపోయి ఉన్నాయి. Our originality valid through artificial art. It has become truly difficult to love without getting hurt. అది. ఆ తర్వాత అసలు వ్యక్తుల యొక్క ప్రాధాన్యం ఎట్లా అయిపోయింది అంటే సమాజంలో ఉన్నటువంటి కుల వివక్ష గురించి నేరుగా రాయలేదు, కానీ దాన్ని ప్రస్తావిస్తూ ఏమన్నాడంటే ప్రతి వ్యక్తి యొక్క గుర్తింపు, ఐడెంటిటీ ఒక ఓటుకి తగ్గిపోయింది. ఒక వ్యక్తిని ఒక ఓటుగా మాత్రమే గుర్తిస్తున్నాం, లేకపోతే ఒక నంబర్గా గుర్తిస్తున్నాం, అంతే కదా. ఇప్పుడు ఆ కులం వాళ్ళు ఎంతమంది, ఈ కులం వాళ్ళు ఎంతమంది అని కదా ఇప్పుడు రాజకీయాల్లో లెక్కలు. To a vote, to a number, to a thing. ఒక మనిషి అంటే ఒక వస్తువులాగా అయిపోయాడని. Never was a man treated as a mind. ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి ఒక మనసు ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది అన్నట్టుగా మనం ఎవరిని ట్రీట్ చేయటం వల్ల వాళ్ళందరూ ఒక ఓటు కిందనో, ఒక నంబర్ కిందనో, ఒక వస్తువు కిందనో ప్రతి మనిషిని చూడడం అనేది సమాజంలో ఇప్పుడు ఒక భాగమైంది అని. ఇవన్నీ రాసిన తర్వాత చివరిగా ఒకటి రాశాడండి. అదేంటంటే, no one is responsible for my this act of killing myself. నా చావుకి ఎవరూ బాధ్యులు కాదు అనేది ఒకటి స్పష్టంగా రాశాడు. ఇంకొక మాట ఏం రాశాడంటే, ఫలానా కారణం చేత నేను చనిపోతున్నాను అని రాయలేదు ఎక్కడా కూడా. అంటే నిజంగానే మరి సస్పెండ్ చేయటం వల్ల, లేకపోతే స్కాలర్షిప్ రాకపోవడం వల్ల, దానివల్ల పడిన ఇబ్బందుల వల్ల చనిపోతున్నాడా అని చెప్పడానికి ఈ లెటర్లో అయితే ఏమీ లేదు. అదేవిధంగా ఫలానా వ్యక్తి వీళ్ళు నన్ను వేధించటం వల్ల నేను ఇవాళ ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అనే మాట కూడా ఎక్కడా రాయలేదు రోహిత్ వేముల. సో ఇది ఒక ఇష్యూ. సో ఏ కారణం చేత చనిపోయాడు అంటే చాలా విషయాలతో పాటు యూనివర్సిటీలో జరిగిన ఘటనలు, ఎస్పెషల్లీ సస్పెన్షను, ఇది కూడా ఒక ఫ్యాక్టర్ అయి ఉంటుంది, అందులో సందేహం ఏమీ లేదు. కానీ అదొకటే కారణమా, దానివల్లనే he was driven to commit take his own life అనేది చెప్పలేము, చెప్పడం కష్టం దీని ప్రకారం అయితే. కానీ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, మిగతా ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, వామపక్ష పార్టీలు కానివ్వండి, జనరల్లీ వామపక్షవాదులు కానివ్వండి, మీడియా కానివ్వండి, పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా ఏంటంటే నేరుగా ఇది అతను సస్పెండ్ చేయటం వల్లే, వీళ్ళందరూ అతను వేధించడం వల్లే రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున దాని మీద అందరూ రాశారు, ఖండించారు తీవ్రంగా. ఆ నేరేటివ్ అట్లాగే బలంగానే ఉండిపోయింది అప్పటికీ ఇప్పటికీ కూడా. అయితే ఇప్పుడు ఇన్నాళ్ల తర్వాత తెలంగాణ పోలీసులు లేదు, ఇతను అసలు దళితుడు కాదు, రెండవది ఇతని ఆత్మహత్యకి కారణం వీళ్ళెవరూ కాదు అని స్పష్టంగా ఒక రిపోర్ట్ ఇవ్వడం అనేది సహజంగానే కొంత సంచలనాత్మకం అది. అందువలనే చాలామంది విద్యార్థి సంఘాలు వీళ్ళంతా కూడా ఖండించారండి. స్టూడెంట్ బాడీస్ చాలామంది, గ్రూప్ ఆఫ్ 12 స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ అట నిన్న ఇది వాళ్ళు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ఈ క్లోజర్ రిపోర్ట్ మీద, ఇది కరెక్ట్ కాదు అని చెప్పారు. ఇదంతా కూడా బీజేపీ ఏబీవీపీ వాళ్ళ నేరేటివ్ ఏదైతే ఉందో దాన్నే పోలీసులు దీంట్లో పొందుపరిచారు. ఇది యాక్చువల్గా ఇన్స్టిట్యూషనల్ మర్డర్, వ్యవస్థ చేసినటువంటి హత్య ఇది.
రోహిత్ వేముల చేసుకున్నటువంటి ఆత్మహత్య తాను చేసుకున్నది కాదు, ఈ రిపోర్ట్లో చాలా అబద్ధాలు ఉన్నాయని చెప్పి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వంలో పోలీసులు ఈ విధమైన క్లోజర్ రిపోర్ట్ని ఇవ్వడం అన్యాయం అని కూడా మాట్లాడారు. ఇప్పుడు ఈ విధమైనటువంటి ఈ క్లోజర్ రిపోర్ట్ రావడం అనేది ఈ మొత్తం రోహిత్ వేముల కేసులో ఒక రకంగా యాంటీ క్లైమాక్స్ లాగా జరిగిందండి. ఎందుకంటే దీని మీదన బిల్డ్ చేసి పెద్ద ఎత్తున ఒక దళితోద్యమాన్ని మనం నిర్మించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా అనుకున్నది. చాలా పొలిటికల్ పార్టీసు దీన్ని ఆధారంగా చేసుకొని బీజేపీ ప్రభుత్వం మీద, బీజేపీ పార్టీ మీద, బీజేపీ ఫిలాసఫీ మీద పోరాటం చేయాలి, బీజేపీ దళితులకి వ్యతిరేకం, పేదలకు వ్యతిరేకం, ఎస్సీలకి ఎస్టీలకి వ్యతిరేకం అనేటువంటి వాదన బలంగా జనంలో తీసుకెళ్ళడానికి రోహిత్ వేముల కేసు ఒక మంచి ఎగ్జాంపుల్గా మనకు పనికొస్తుందని చెప్పి పెద్ద ఎత్తున చేశారు. రోహిత్ వేముల కేసు ఆ రకంగా 100% కూడా పొలిటిసైజ్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి. కాబట్టి రెండు రకాలు వాదనలు ఇందులో స్పష్టంగా కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే ఇది పూర్తిగా వ్యవస్థ చేసిన హత్య, ఇది బీజేపీ వాళ్ళు చేసిన హత్య, బీజేపీ వాళ్ళ దళిత వ్యతిరేక విధానాలకు ఇది పరాకాష్ట, వాళ్లే రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకునే విధంగా వెనక ప్రేరేపించారు, అతన్ని డ్రైవ్ చేశారు ఆ విధంగా ఆత్మహత్య చేసుకోవడానికి అనేది ఒక నేరేటివ్. రెండో వైపున ఇది రోహిత్ వేముల వ్యక్తిగతమైన కారణాలతో అతను ఆత్మహత్య చేసుకున్నాడు, దానికి వీళ్ళ ఎవరికీ సంబంధం లేదు, అతనికి అనేక అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల కారణంగా అతను ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది, అంతేగాని దీనికి బీజేపీ కారణం కాదు, లేకపోతే ఏ వ్యక్తులు కూడా కారణం కాదు స్పెసిఫిక్గా అని చెప్పి ఇంకొక నేరేటివ్. ఈ నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఈ రిపోర్ట్ ఇచ్చారు. అయితే దీని మీద ఇంత ఆందోళన వ్యక్తం కావడం వల్ల తెలంగాణ హైకోర్టుకి మళ్ళీ ఒక పిటిషన్ ఇచ్చారట. దీనిని మరింత ఇన్వెస్టిగేషన్ చేయడానికి అనుమతించండి, ఇంకా దీని మీద దర్యాప్తు చేయాలి అని చెప్పి కొత్తగా ఒక నోటు ఇచ్చారట. బహుశా ఈ విధంగా స్టూడెంట్స్ యూనియన్స్ కానివ్వండి, అంటే విద్యార్థుల సంఘాలు కానివ్వండి, ఇతరులు కానివ్వండి, దీని మీద అభ్యంతరం వ్యక్తం చేయడం వల్ల ఈ రకంగా ఇవ్వడం ఏంటి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో కూడా తెలంగాణ పోలీసులు ఈ రకంగా క్లోజర్ రిపోర్ట్ ఇవ్వడం ఏంటి అని చెప్పి వీళ్ళంతా కూడా మరి తీవ్రంగా ఖండించడం కారణం కావచ్చు. తెలంగాణ పోలీసులు ఇప్పుడు లేదు, ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తాము దీని మీద అని చెప్పి కొత్తగా చెప్పారు తెలంగాణ హైకోర్టుకి. ఈ నేపథ్యంలో ఏంటంటే రోహిత్ వేముల కేసు ఇంతటితో ముగిసిపోయింది క్లోజర్ రిపోర్టు తోటి అని చెప్పి అనుకోవడానికి లేదు. ఈ మొత్తం వ్యవహారంలో నిరాశపరిచేటువంటి అంశం ఒకటి ఉందండి. అదేంటంటే రోహిత్ వేముల దళితుడు కాదు అని ప్రూవ్ చేయాలనే ప్రయత్నం ఒకవైపు, రోహిత్ వేముల ఆత్మహత్యని ఉపయోగించుకొని ఒక రాజకీయ అంశంగా చేసి దాని మీద రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ప్రయత్నం మరోవైపు. ఈ రెండు మాత్రమే చేశారు. కానీ యాక్చువల్గా రోహిత్ వేముల ఏం కోరుకున్నాడు అతను రాసినటువంటి చివరి లేఖలో అనే విషయాన్ని అందరూ మర్చిపోయినట్టుగా ఉన్నారు. ఒక పాయింట్ ఏమిటంటే అతను యాక్చువల్గా దళితుడా కాదా అనేది టెక్నికల్గా పక్కన పెడితే దళిత నేపథ్యంలో పెరిగాడు, దళిత వాతావరణంలో పెరిగాడు, అందులో సందేహం లేదు. రెండో విషయం ఏంటంటే అతను దళితుడైనా, ఓబీసీ అయినా, బీసీ అయినా, మరొకరైనా వ్యక్తుల్ని ఒక ఓటుగా, ఒక నంబర్గా, ఒక థింగ్గా చూడొద్దు మీరు అనేది కదా రాశాడు ఆయన తన లేఖలో. దాన్ని అందరూ మర్చిపోయి అదేవిధంగా ఒక ఓటుగా, ఒక నంబర్గా, ఒక థింగ్గా, ఒక వస్తువుగా రాజకీయాల్లో ఉపయోగించుకోవడానికి, రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరు ఉపయోగపడతారని చెప్పి చూస్తూ ఉంటాయి కదా రాజకీయ పార్టీలు. అందులో భాగంగానే రోహిత్ వేములను కూడా అతను ఆత్మహత్య చేసుకునేటువంటి సందర్భంలో రాసిన లేఖలో అంత స్పష్టంగా ఆ మాట చెప్పినా కూడా ఎవరికి వాళ్లే దాన్ని రాజకీయ లబ్ధి పొందటానికి ప్రయత్నించారు మొత్తం వ్యవహారంలో. అది దురదృష్టకరం.